రక్షకుణ్ణి మనం ఏం చేయాలంటే పూజించాలి. ఆ రక్షకుడు మనమలని మన పాపముల నుంచి తప్పించుట కొరకు ఆయన పరలోకములో విడవకుండా భాగ్యమును విడిచి ఆయన ఈ లోకమునకు దరిద్రుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఎందుకనంటే మన పాపములను మన శాపములను ఆయన సిలువలో భరించుటకు ఆయన ఈ భూమిపైకి ఒక శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా ఈ భూమిపైకి రావడం అనేది జరిగింది. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిది అధ్యాయము మూడు ఐదు వచనాలు, మూడు నుంచి ఐదు వచనాలు.
నూట నలభై ఎనిమిది మూడు ఐదు. సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి,
సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా
కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి,
మీరందరూ ఏం చేయాలి?
ఆయనను పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా,
ఆయన్ని స్తుతించుడి. పరమాకాశములారా, ఆకాశం పైన జనములారా, జలములారా ఆయన్ని స్తుతించుడి.
జలములారా ఆయనను స్తుతించుడి. యెహోవా ఆజ్ఞ ఇయ్యగా
ఆ యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను.
అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చూస్తే ఈ నలభై ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూస్తే యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలము నివాసములారా ఆయన స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయన్ని స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయన్ని స్తుతించుడి, సూర్యచంద్రులారా ఆయన స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన్ని ఏం చేయాలంట? స్తుతించాలి. హల్లెలూయా.
స్తోత్రం.
ప్రతి ఒక్కటి సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి ఏం చేయాలంట? ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని మహింపరచాలి అని చెప్పి దేవుడి లేఖనాలు మనకి గుర్తు చేస్తూ ఉన్నాయి. అయితే మానవుడు ఏమైపోయినాడు అని అంటే సృజించిన దేవుణ్ణి వదిలేసి, సృజించిన సృష్టికర్తను వదిలేసి, సృష్టమును పూజించి వాటిని ప్రతిమలుగా చేసుకొని ఆ దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నప్పుడు తండ్రి తన బిడ్డలందరినీ ఆ చెర నుంచి విడిపిస్తే వాళ్ళు ఏం చేశారంటే దేవునికి విరోధముగా వాళ్ళు ఏం చేశారు? అనేక ప్రతిమలను చేసుకుని దేవునికి విరోధముగా వాళ్ళు దేవునికి దూరం అయిపోయినారు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే మనమలని ఈరోజు చూడండి, వాళ్ళు నాలుగు వందల ముప్పై సంవత్సరాల చెర నుంచి దేవుడు విడిపించాడు. ఈ రోజు నిన్ను నన్ను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమిపైకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు ఆయన ఇక్కడ సేవా పరిచర్య చేసి మన కొరకు మరణించి తిరిగి లేస్తే ఈరోజు మనకు ఈ పాపం అనే శర నుంచి, లోకం అనే శర నుంచి, చీకటి అనే శర నుంచి, ఈ దుష్టత్వం అనే శర నుంచి దేవుడు మనకేం చేశాడు? ఆయన రక్తము ద్వారా, ఆయన చిందించిన రక్తం ద్వారా మనకు విమోచన కలిగింది. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది అదే. ఈ రోజు ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క ఒక్కరు, ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్కటి ఆయన తయారు చేసినట్టుగా అవన్నీ కూడా ఏం చేయాలంట? ఆయన్నే స్తుతించాలి, ఆయన్నే గణపరచాలి, ఆయన్నే మహింపరచాలి. కానీ ఇంకా ఈ సృష్టిలో ఉన్న దేనిని కూడా మనం ఏం చేయకూడదు? పూజించకూడదు. ఎందుకనంటే అవేవి చూడండి, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి ఆయనే ఏం చేశాడు? సృష్టించాడు కదా. అయితే మనము అవేవి కూడా మనం పాపం నుంచి విడిపించలేవు. హల్లెలూయా. అవేవి కూడా సత్యమును మనకు తెలియచేయలేవు, అవేవి కూడా మన పాపములను కడగలేవు. కాబట్టి అందుకనే ఆ పరిశుద్ధుని రక్తంలో కడగబడితే నీకేమొస్తుందో తెలుసా? పాప విమోచన వస్తుంది. హల్లెలూయా. నీకు నీ పాపములన్నీ క్షమించబడి నువ్వు పరిశుద్ధుడుగా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన వాక్య లేఖనాల ద్వారా, ఆయన రక్తం ద్వారా నిన్ను కడిగి ఆయన సన్నిధానంలోకి ఏం చేస్తాడు? నిన్ను నడిపించుకుంటాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ లోకంలో ఉన్న దేనిని కూడా మనము మొక్కకూడదు, పూజించకూడదు. నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని మాత్రమే మనం ఏం చేయాలి? పూజించాలి. ఈ చూడండి, లోకంలో ఎంతో మంది మరణించుంటారు కానీ తిరిగి లేచిన వారు ఎవరు లేరు. ఆయన మాత్రమే మరణించి మూడో దినం తిరిగి లేచి ఈరోజు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మరణించి తిరిగి లేచి ఉన్నాడు. ఈరోజు నీ కొరకు ఆయన త్వరలో రానై ఉన్నాడు. కాబట్టి నువ్వేం చేయాలనంటే నువ్వు సిద్ధపడి ఒక కన్యకగా రెడీగా ఉండాలి. ఎందుకనంటే ఆయనని ప్రతిరోజు నువ్వు పూజిస్తూ ఉండాలి. ఆ పూజలు ఆయనకి ఏం చేయాలి? మహిమకరంగా ఆయన దగ్గరికి చేరాలి. మనం ఎప్పుడు కూడా స్థిరమైన హృదయము కలిగి మనం ముందుకు